ఇటు నుంచి మేము నేలపాడు
గురిపాలెం అంటున్నారుగా,
ఎటు పెట్టారు?
కోటేశ్వరరావు
కోటి
ఏదో ఇందాక ఏదో అన్నాడు, మరి మళ్ళీ ఊర్లోకి వెళ్ళి వెళ్ళాలనేది
గురిపాలెం వెళ్ళేటప్పుడు అయితే కొత్తపాలెం వంతెన కాడికి వెళ్తే డ్రైన్ కూడా చూసి డ్రైన్ కూడా చూసి వెళ్ళొచ్చు.
డ్రైన్ కనపడదు. ఇప్పుడు మీకు వెసులుబాటు కలగాలంటే ముందు నీళ్లు వెళ్ళాలా బయటికి?
నీళ్ళు అర్జెంట్ నీళ్ళు అంటే కొద్దిగా
కొంతవరకు వెళ్ళిపోతుందా?
కొంత ఎంత కొంత ముందు నీళ్లు పోతే కొద్దిగా చేయడానికి, పనులు చేయడానికి, రెండో పంట వేయడానికి కొద్దిగా ఉపయోగపడుతుంది. మెయిన్ మొట్టమొదటి పంట డ్యామేజ్ అయినా రెండో పంట ఉపయోగపడుతుంది.
2 రోజుల్లో వెళ్ళిపోతే పర్లేదా మీకు?
2 రోజులు వెళ్తే ఇంకా దాని మించిందే ఉందండి. 2 రోజులు కదా, వారానికన్నా వెళ్తే ఎలా అని అనుమానం.
అక్కడ పరిస్థితి అయితే తీయపోతే 20 రోజులు కూడా పోవండి.
ఆ డ్రైన్
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సీ లెవెల్ ఎక్కువ
ఎదురుతుంది.
Sea level
because of the high tide ఉంది కదా,
still సీ లెవెల్ తగ్గితే కానీ అసలు ఇవన్నింటినీ కొద్ది కొద్దిగా సర్దుకునేదాన్ని అబ్జార్బ్ చేసుకో.
డ్రైన్ తీసుకోదు,
అంటే అన్న ఈ డ్రైన్ ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా ఉంటుంది, పడుతుంది కిందకి బాగా చాలా గ్యాప్ ఉంటుంది.
అంటే నేను అందుకే
తాలప్రోల్ డ్రైన్
మెయిన్ వైల్ ఏంటంటే ఇరిగేషన్ కెనాల్స్ క్లియర్గా ఉండి డ్రైన్స్ ఫ్లో అవుతూ ఉంటుంటే ఈ ఇరిగేషన్ కెనాల్లోకి ఫిల్ అవుతూ ఉంటాయి. మెల్లిగా లోపలికి వెళ్ళేటప్పటికే ఈ లోపల ఈరోజు కొద్దిగా
But irrigation canal is always on the west and that is on the east కదా డ్రైనేజ్.
రెండింటికి లింక్ అవుతుంది. ఎందుకంటే
ఫ్లో అవడానికి మనకి
ఇరిగేషన్ కెనాల్లో ఒక లెవెల్కి వచ్చేటప్పుడు తప్పితే ఆ లెవెల్ ఫోర్స్తో ఈ వీటిలోకి ఇప్పుడు ఇవన్నీ డౌన్కి వెళ్తాయి, మళ్ళీ తిరిగి ఇరిగేషన్ కెనాల్లోకి మెయిన్ కెనాల్లోకి వెళ్తాయి.
పుష్ చేయాలి. పర్లేదు, వారం 10 రోజులైనా పర్లేదు కొంతవరకు.
బయటపడితే అదృష్టం అంటున్నాడు.
అంటే ఆయన చెప్పేది ఏంటంటే ఆయనకున్న అనుభవం ఏంటంటే
2 రోజులు పోతే బాగుంటుంది అన్న.
ఫుల్ డ్యామేజ్.
ఆయనకున్న అనుభవం ఏంటంటే వారానికి కూడా
వెళ్ళవని
2 డేస్లోకి వెళ్ళగలిగితే
చాలా అదృష్టం.
వారానికి కూడా
నేను ఇప్పుడు నాకు అర్థమైంది, మాట్లాడతాను. మేము అంటే ఇందాక సబ్ కలెక్టర్ గారితో మాట్లాడాంలేండి, అందుకని అడుగుతున్నాను ఆ ప్రశ్న. కాలం ఎంత తొందరగా
ఆ కెనాల్ గురించి సబ్ కలెక్టర్ గారి దగ్గర పూర్ణ మనోహర్ గారు వీళ్ళందరూ మాట్లాడాము. మాట్లాడితే ఎమ్మటే యాక్షన్ తీసుకుంటాను. చూద్దాం ఇవాళ సాయంత్రానికి ఏమో. ఇప్పుడు మనం ట్రైన్ కూడా వెళ్తున్నాము.
ఫీల్డ్ విజిట్కి వస్తానన్నారు,
వస్తున్నారుగా, రాసుకున్నారు ఆమె. సో తాల్పోల్ ట్రైన్ చూస్తా అని చెప్పారు. అదే విధంగా
నీళ్లు పోయేటట్టు చూడండి, అదొక్కటి
అదే అదే ఖచ్చితంగా ఖచ్చితంగా డెఫినెట్గా
అది అయితే కొద్దిగా బయటపడతాము అదే ఎంత రేపు లాగేసేయాలండి సాధ్యం
చేద్దాం.
సాధ్యం వరకు మరి నీళ్ళు వెళ్తే ముందు ఎంత కొంత అని
ఎలా ఉన్నారు?
ఆ రోజు గుర్తుంది నాకు, ఐదానగర్ పొలాల దగ్గర చూసినాను.
మాట్లాడాము.